హాయ్ ఫ్రెండ్స్, ఈ రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో స్వీట్ దోస. నేనైతే 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. 2 కప్పులు గోధుమ పిండికి అరకప్పు బెల్లం వేసుకుంటున్నాను. మీకు ఇంకా స్వీట్ కావాలనుకుంటే కొంచెం పంచదార వేసుకోవచ్చు. నాకు ఆ స్వీట్ సరిపోతుంది కాబట్టి నేను పంచదార వేసుకోలేదు. పిండిలో బెల్లం వేసుకొని బాగా అవి బెల్లం ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి పిండిని ప్రెస్ చేసుకుంటూ. ఈ దోశల్ని మనం సింపుల్గానే చేసుకోవచ్చు. పిల్లలకి అప్పుడప్పుడు చేసిస్తే చాలా ఇష్టంగా కూడా తింటారు. స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు పిల్లలకి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు మొత్తం పోసుకుంటే పిండి జారుడుగా అవుతుంది. కాబట్టి మనకు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకోవాలి. నాకైతే ఈ పిండిని కలుపుకోవడానికి 2.5 కప్పుల వాటర్ సరిపోయింది. మనం ఈ పిండిని దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. పిండిలో ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ. వాటర్ అనేది ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ ఇక పిండి బాగా కలిసేదాకా కలుపుకోవాలి. పిండిని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు మనం పక్కన ఉంచుకోవాలి. పిండిని మనం కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకుంటే అందులో ఉన్న బెల్లం మొత్తం కరిగిపోయి మంచిగా ఉంటుంది. వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి.
మనం ఎంత కలిపినా పిండిలో ఉండలు ఉండిపోతాయి కాబట్టి
కనీసం మనం ఒక పావు గంట సేపు అయినా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది హెల్తీ రెసిపీ కూడాను. పిండిని మీకు అరగంట సేపు తర్వాత చూపిస్తున్నా. ఇదిగో ఇలా ఉంది. స్పూన్తో కలుపుతున్నప్పుడు చూసారు కదా, పిండిలో ఉండలు ఉన్నాయి. కాబట్టి పిండిని కలుపుకొని ఒక అర్ధ గంట సేపు ఖచ్చితంగా ఉంచుకోవాలి. మళ్ళీ మనం చేత్తో బాగా పిండిని కలుపుకోవాలి, ప్రెస్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా. పిండిని మనం మళ్ళీ కలుపుకోవడం వలన ఉండలేమీ లేకుండా ఉంటుంది. బెల్లం కూడా పిండిలో బాగా కరిగిపోతుంది.
మనం పిల్లలకి ఇలా అప్పుడప్పుడు చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు ఇష్టంగా తింటారు.
తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం కలుపుకున్నాక పిండి అనేది ఇలా ఉంటుంది. పిండి మీకు కొంచెం గట్టిగా ఉంటే వాటర్ పోసుకొని కలుపుకోండి. పెనం వేడయ్యాక కొంచెం ఆయిల్ రాసుకోండి.
మీకు నచ్చితే ఆయిల్కి బదులు నెయ్యి కూడా వేసుకోవచ్చు.
మనం దోశలు చేసుకున్నట్లే కొంచెం కొంచెం పిండిని వేసుకొని ఇలా దోశలాగా చేసుకోవడమే. మనకు ఏ సైజ్ కావాలో అలా చేసుకోవచ్చు.
నేనైతే పిల్లల కోసమని చిన్న చిన్నగా వేసి ఇస్తున్నాను.
మంచిగా కాలేలాగా ఉంచుకోవాలి. దోశ చుట్టూ కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇది చేసుకోవడం చాలా సింపుల్. సేమ్ మన దోశలాగానే చేసుకోవచ్చు. ఒక సైడ్ మంచిగా కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకోవాలి.
వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.